నమస్కారం. ధ్యానం ఈ పదం వినగానే మనలో చాలామందికి ఎలాంటి చిత్రం కళ్లముందు కదులుతుంది? బహుశా హిమాలయాల్లో కూర్చున్న ఒక భిక్షువు కళ్ళు మూసుకొని గాలిలో తేల్తూ ఉండటం, లేదా డాక్టర్ స్ట్రేంజ్ లాగా వేరే లోకాలను చూడటం, ఎదుటివాళ్ల మనసులో ఏముందో చదివేయడం, ఇలాంటివే కదా? అంటే సినిమాల్లో, కథల్లో మనకు చూపించేది ఇదే. ధ్యానమంటే ఏదో ఒక మ్మ్, మానసిక సూపర్ పవర్ సంపాదించటం లాంటి ఒక అపోహ చాలామందిలో బలంగా నాటుకుపోయింది. ఈరోజు మనం సరిగ్గా ఈ అపోహను ఛేదించడానికి ప్రయత్నిద్దాం. మన చర్చకు ఆధారం The Path of Awareness Over Psychic Attainment అనే రచనలోని కొన్ని కీలకమైన విశ్లేషణలు. అసలు మనం దీని గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే ఒకే ఒక్క కారణం, ధ్యానం అసలు లక్ష్యమేంటి అనే దానిమీద స్పష్టత తీసుకురావడం. అతీంద్రియ శక్తులు అనే ఆకర్షణీయమైన ఆలోచనకు దాని అసలైన గమ్యానికి మధ్య ఉన్న తేడాను కొంచెం లోతుగా పరిశీలిద్దాం. సరే, మొదటగా ఈ అపోహ గురించి మాట్లాడుకుందాం. ధ్యానం చేస్తే అతీంద్రియ శక్తులొస్తాయని, అదే అంతిమ లక్ష్యమని చాలామంది అనుకుంటారు. ఇది ఎంతగా పాతుకుపోయిందంటే చాలామంది ధ్యానం మొదలుపెట్టడమే అలాంటి శక్తుల కోసం.
హ్మ్.
ఈ ఆలోచన ఎందుకంత ఆకర్షణీయంగా ఉంటుందంటారు?
హ్మ్. మంచి ప్రశ్న. ఎందుకంటే అది మన అహానికి చాలా సంతృప్తినిస్తుంది. నేను ఇతరుల కన్నా ప్రత్యేకం, నాకు వాళ్లకు లేని శక్తులున్నాయి అనే భావన చాలా అంటే చాలా శక్తివంతమైనది. కానీ ఈ ఆధారం ప్రకారం ధ్యానం యొక్క అసలైన ప్రాథమిక లక్ష్యం దీనికి పూర్తిగా విరుద్ధమైనది. ఇక్కడ అసలు లక్ష్యం రెండే రెండు విషయాలు. ఒకటి, చైతన్యం, అవేర్నెస్ పెంచుకోవడం. అంటే మనం మనసులో, మన శరీరంలో, మన చుట్టూ ఏం జరుగుతోందో ఉన్నది ఉన్నట్లుగా, ఎలాంటి తీర్పులు లేకుండా గమనించగలగడం. రెండు, విముక్తి పొందడం, లిబరేషన్. మన ఆలోచనలు, భావోద్వేగాల బంధాల నుండి, ఆ మనస్సు సృష్టించే నాటకాల నుండి స్వేచ్ఛ పొందడం. అంతేగాని కొత్త శక్తులను సంపాదించి మన అహాన్ని మరింత పెంచుకోవడం కాదు.
అయితే ఇక్కడ ఉమ్, ఒక ఒక ప్రశ్న వస్తోంది. విముక్తి అనేది చాలా పెద్ద పదం కదా. అలాగే చైతన్యం పెంచుకోవడం కూడా ఒక రకమైన సాధనే. మరి మీరు చెప్పినట్టు అంతర్దృష్టి అంటే ఇన్సైట్ సంపాదించడం కూడా ఒక రకంగా సంపాదించడమే కదా. అతీంద్రియ శక్తులను సంపాదించడానికి, ఈ అంతర్దృష్టిని సంపాదించడానికి మధ్య ఉన్న ఆ ఆ సటిల్ తేడా ఏమిటి? ఎందుకు ఒకటి ఉచ్చు, మరొకటి మార్గం?
చాలా మంచి ప్రశ్న అడిగారు. ఇక్కడే ఆధారం ఒక కీలకమైన తేడాని చూపిస్తుంది. అదేంటంటే శక్తులను పొందడం, అటైన్మెంట్, వర్సెస్ వాస్తవాన్ని ఉన్నది ఉన్నట్లుగా చూడటం, అంటే ఇన్సైట్. ఇది పైకి ఒకేలా అనిపించినా వాటి స్వభావం పూర్తిగా వేరు. చూడండి, శక్తులను పొందడమనేది అది మన అహానికి కొత్త ఆభరణాలు తగిలించుకోవడం లాంటిది.
ఓ!
నా దగ్గర ఇంతకుముందు ఏమీ లేదు, ఇప్పుడు ఈ శక్తి ఉంది అని చెప్పుకోవడం అనమాట. ఇది మనల్ని మనం మరింత పెద్దగా, ప్రత్యేకంగా ఊహించుకునేలా చేస్తుంది.
కరెక్ట్.
కాని అంతర్దృష్టి అనేది మన కళ్లకు అడ్డుగా ఉన్న దుమ్మును, మనసులోని ఫిల్టర్లను తొలగించడం లాంటిది. ఇది కొత్తగా ఏదీ జోడించడం కాదు, ఇప్పటికీ ఉన్నదాన్ని స్పష్టంగా చూడటానికి అడ్డుపడుతున్నదాన్ని తీసివేయడం.
ఆ అంటే ఒకటి కలపడమైతే.
అవును, ఒకటి అదనంగా కలపడమైతే మరొకటి అనవసరమైన దాన్ని తీసివేయడం.
వావ్! అంటే ఒకటి మన అహాన్ని మరింత పెంచి పోషిస్తే, మరొకటి అసలు వాస్తవాన్ని చూసేందుకు దారి సుగమం చేస్తుంది. ఈ ఆధారం ప్రకారం ఈ అతీంద్రియ శక్తులు, అంటే ఈ సిద్ధులు, కేవలం దారి మళ్లించేవి మాత్రమే కాదు, అవి ప్రమాదకరమైనవి మరియు అహం అనే ఉచ్చు అని స్పష్టంగా హెచ్చరించబడింది. వినడానికి, ఊహించుకోవడానికి ఎంతో అద్భుతంగా ఉండే ఈ శక్తులు ఒక ఉచ్చు ఎలా అవుతాయి? ప్రమాదమేంటసలు?
ఇక్కడే ఆధ్యాత్మిక అహం, స్పిరిచువల్ ఈగో అనే చాలా సూక్ష్మమైన ప్రమాదకరమైన భావన వస్తుంది.
ఆధ్యాత్మిక అహం.
అవును. సాధారణంగా ధ్యానం యొక్క అసలు ఉద్దేశ్యం అహాన్ని కరిగించి నేను, నాది అనే భావన యొక్క పట్టును తగ్గించడం. కానీ సాధనలో ఏవైనా చిన్న చిన్న అసాధారణ అనుభవాలు కలిగినప్పుడు మనస్సు వాటిని గట్టిగా పట్టుకుంటుంది. చూసేవా, నేను ఎంతో గొప్ప సాధకుణ్ణి, నాకు ఇతరులకు లేని అనుభవాలు కలుగుతున్నాయి అని అహం తనను తాను కొత్తగా మరింత బలంగా నిర్మించుకుంటుంది.
ఓహో!
అంటే ఇది ఒక దొంగ పోలీస్ యూనిఫామ్ వేసుకున్నట్టు. మనం అహాన్ని పట్టుకోవడానికి ధ్యానమనే పోలీసును నియమిస్తే ఆ అహం తెలివిగా ఆ యూనిఫామ్నే వేసుకుని
నేను గొప్ప ఆధ్యాత్మిక సాధకుడిని అని పెట్రోలింగ్ మొదలుపెడుతుంది.
సరిగ్గా దాన్ని పట్టుకోవడం ఇంకా కష్టంగా మారుతుంది.
అంటే మనం ఏ సాధనంతో అయితే మనల్ని మనం బాగు చేసుకుందామనుకుంటున్నామో అదే సాధనం మన అహానికి ఒక కొత్త, మరింత శక్తివంతమైన ఆయుధంగా మారే ప్రమాదముందన్నమాట. ఇది చాలా ప్రమాదకరమైన పారాడాక్స్. ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం.
అవును, అందుకే ఈ ఆధారం దీని ప్రమాదకరమైన ఉచ్చు అంటోంది. ఏ అహాన్నైతే వదిలించుకోవడానికి మనం సాధన మొదలుపెట్టామో అదే అహం ఇప్పుడు ఆధ్యాత్మిక ముసుగు వేసుకుని మరింత పటిష్టంగా మారుతోంది. ఇది ధ్యానం యొక్క అసలు లక్ష్యానికి పూర్తిగా తలకిందులుగా తీసుకువెళ్తోంది.
ఈ విషయంలో ఆధారం నుండి ఒక ఆచరణాత్మక సలహా ఉంది. అది నాకు చాలా వాస్తవికంగా అనిపించింది. అదేంటంటే, అవి అంటే అతీంద్రియ శక్తులు వస్తే పర్వాలేదు, రాకపోయినా పర్వాలేదు. ఇంకా వాటిని గమనించి వదిలేయండి, వాటిలో లీనమవ్వకండి. ఈ సలహా వినడానికి చాలా సరళంగా ఉంది. కానీ ఆచరణలో నిజంగా అంత సులభమా? ఒకవేళ నిజంగానే ఎదుటివారి మనసులో ఏముందో తెలిసే అనుభవం కలిగితే దాన్ని గమనించి వదిలేయడమనేది ఆ మానవ సహజమైన ఉత్సుకతకు వ్యతిరేకంగా వెళ్లడం లాంటిది కాదా? దాన్ని ఉపయోగించుకోవాలనే ప్రలోభం చాలా బలంగా ఉంటుంది కదా?
ఖచ్చితంగా ప్రలోభం బలంగా ఉంటుంది. అందుకే ఇదొక పరీక్ష లాంటిది.
ఈ సలహా ఈ మొత్తం చర్చకు గుండెలాంటిది. దాన్ని మరింత వివరిస్తే, ధ్యానంలో ఏవైనా దృశ్యాలు కనిపించినా, ఏవో స్వరాలు వినిపించినా, లేదా ప్రత్యేకమైన అనుభూతులు కలిగినా వాటిని కూడా మనసులో మెదిలే మిగతా ఆలోచనలలాగే చూడాలి.
ఓకే.
ఒక సాధారణ ఆలోచన వచ్చి ఎలా వెళ్ళిపోతుందో వీటిని అలాగే గమనించి వదిలేయాలి. ఇక్కడ ముఖ్యమైనది ఉదాసీనత, ఈక్వానిమిటీ.
ఉదాసీనత.
అంటే ధ్యానంలో ఒక దేవత కనిపించినా, ఒక దెయ్యం కనిపించినా రెండింటినీ ఒకేలా చూడటం. ఓహ్, ఇది బాగుంది అని ఆనందపడకుండా, అయ్యో ఇది భయంకరంగా ఉంది అని కంగారు పడకుండా, కేవలం నా మనసులో మెదిలిన ఒక చిత్రం లేదా నా మనసులో కలిగిన ఒక అనుభూతి అని గమనించి వదిలేయగలగనం. వాటిపై వ్యామోహం పెంచుకోవడం గాని వాటికి భయపడటం గాని చేయకూడదు. ఎందుకంటే ఆ రెండూ మనల్ని అసలు మార్గం నుండి పక్కకు లాగేస్తాయి.
సరే, ఇది ప్రారంభ, మధ్యస్థాయి సాధకులకు వర్తిస్తుందనుకుందాం. మరి ఉన్నత స్థాయి సాధకుల సంగతేంటి? ఈ ఆధారం ప్రకారం ఈ శక్తులను అభివృద్ధి చేసుకోవచ్చు, కాని అది చాలా కాలం తర్వాత మాత్రమే అని కూడా ఉంది. దీని అర్థమేమిటి? అంటే ఒకానొక దశలో ఇది సాధ్యమేనా? ఆ మెలిక ఏంటి?
అవును, ఆధారం ప్రకారం అది సాధ్యమే, కాని కొన్ని కొన్ని చాలా కఠినమైన షరతులతో కూడి ఉంటుంది. ఇక్కడే ఆధారం ఝానా అనే భావనను పరిచయం చేస్తుంది.
ఝానా?
ఝానా అనేది కేవలం ఏకాగ్రత కాదు. అది మనసు యొక్క అన్ని పరధ్యానాలు, కోరికలు, వ్యతిరేకతలు ఇవన్నీ తాత్కాలికంగా పూర్తిగా అణిగిపోయి ఒక స్వచ్ఛమైన, ప్రశాంతమైన, కొన్నిసార్లు ఆనందకరమైన ఏకాగ్రతలో పూర్తిగా మునిగి ఉండే ఒక ఉన్నత ధ్యానస్థితి.
ఈ ధ్యాన స్థితులకు ఈ శక్తులకు సంబంధమేంటి? ఆ స్థితులు ఎందుకు అవసరం?
దానికొక మంచి ఉదాహరణ చెబుతాను. మన మనసు ఒక మురికి నీళ్లున్న గాజు గ్లాస్ లాంటిది.
ఉమ్.
దాన్ని కదిపితే ఏమీ కనిపించదు, అంతా గందరగోళంగా ఉంటుంది. ఝానా అంటే ఆ మలినాలన్నీ నెమ్మదిగా కిందకి సెటిలైపోయి నీళ్లు ఉమ్, క్రిస్టల్ని స్వచ్ఛంగా, నిశ్చలంగా మారడం.
ఓ, అలాగా.
అప్పుడు గ్లాస్ అవతల ఉన్న వాస్తవికత స్పష్టంగా కనిపిస్తుంది. ఆధారం ప్రకారం అటువంటి శక్తులను సురక్షితంగా అహం అనే ఉచ్చులో పడకుండా అభివృద్ధి చేసుకోవాలంటే అలాంటి శుద్ధి పొందిన మనస్సు అవసరం. ఎందుకంటే ఆ స్థాయిలో ఎలాంటి అనుభవం ఎదురైనా చలించకుండా, భ్రమ లేదా ఆత్మాభిమానానికి లోను కాకుండా ఉండటానికి అవసరమైన గాఢమైన సమచిత్తం, ఈక్వినానిమిటీ ఏర్పడుతుంది.
అంటే దీనికి చాలా సమయం పడుతుంది.
అవును, ఇదంతా జరగటానికి కొన్ని దశాబ్దాల నిరంతర సాధన అవసరం. ఇది ఒకటి రెండు రోజుల్లోనో సంవత్సరాల్లోనో జరిగేది కాదు.
అదొక రకమైన అడ్వాన్స్డ్ సేఫ్టీ ట్రైనింగ్ లాంటిది.
అంటే అంత కఠోర సాధన చేసి దశాబ్దాల పాటు శ్రమించి ఆ స్థిరత్వాన్ని పొందిన తర్వాత కూడా దాని ఉద్దేశ్యం వ్యక్తిగత లాభం కోసం కాదనమాట. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఆధారం ప్రకారం అది కేవలం ఇతరుల సేవ కోసం మాత్రమే. అంటే ఆ స్థాయికి చేరిన ఒక భిక్షువు లేదా యోగి ఆ శక్తులను ఉమ్, ప్రదర్శన కోసమో పేరు కోసమో లాభం కోసమో ఉపయోగించకూడదు.
సరిగ్గా చెప్పారు. దీన్ని మనం పెద్ద చిత్రంతో ముడిపెట్టాలి. ఆ ఉన్నత స్థాయిలో కూడా దృష్టి ఎల్లప్పుడూ కరుణ మరియు విముక్తిపైనే ఉంటుంది, వ్యక్తిగత శక్తి లేదా ప్రదర్శనపై కాదు. ఒక సాధకుడు ఆ శక్తులను కేవలం ఇతరుల సహాయం కోసమే, వారి బాధను తొలగించేందుకే ఉపయోగిస్తాడు.
ఉమ్,
ఈ నియమం, ఈ ఉద్దేశ్యం ఆ సాధకుడిని మనం ఇంతకుముందు చర్చించుకున్న అహం అనే ప్రమాదకరమైన ఉచ్చు నుండి కాపాడుతుంది. ఎందుకంటే ఆ చర్యలో నేను చేస్తున్నాను అనే కర్తృత్వం ఉండదు.
ఉండదు.
కేవలం సేవ అనే భావన మాత్రమే ఉంటుంది. ఆ శక్తి తన ద్వారా ప్రవహిస్తోందని గ్రహిస్తాడుగాని ఆ శక్తి తనది అని భావించడు.
అయితే ఇదంతా విన్న తర్వాత ధ్యానం ఇప్పుడే మొదలుపెట్టిన వారికి లేదా దాని గురించి తెలుసుకోవాలనుకునేవారికి దీని నుండి అందే ముఖ్య సందేశమేమిటి? మొత్తం ఈ విశ్లేషణను ఎలా సంగ్రహించవచ్చు?
మ్మ్, మూడు ముఖ్యమైన విషయాలను మనం గుర్తుంచుకోవాలి. ఒకటి, ధ్యానం యొక్క అసలు లక్ష్యం చైతన్యం మరియు విముక్తి, అతీంద్రియ శక్తులు కాదు. అవి వస్తే రావచ్చు, పోతే పోవచ్చు. అవి మన గమ్యం కాదు.
కాదు.
రెండు, ఈ మానసిక శక్తులనేవి గమ్యానికి చేర్చే మైలురాళ్లు కాదు. అవి దారి మళ్లించే ఆటంకాలు, ముఖ్యంగా ప్రారంభ దశలో. అవి మనల్ని అసలు మార్గం నుండి పక్కకు లాగేసే మెరిసే వస్తువులలాంటివి.
అవును.
మూడు, ఇది చాలా ముఖ్యం. ఈ సాధన అనేది మనకు లేని కొత్త సామర్థ్యాలను జోడించడం గురించి కాదు. ఇప్పటికీ ఉన్న వాస్తవాన్ని చూడకుండా అడ్డుకుంటున్న మనసులోని ఫిల్టర్లను, అపోహలను తొలగించడం గురించి.
ఈ మూడో పాయింట్ చాలా శక్తివంతమైనది. అంటే మనమందరం ఇప్పటికే పూర్తిగానే ఉన్నాం, కేవలం మన దృష్టిని అడ్డుకుంటున్న దుమ్మును తుడవాలి, అంతేనా? ఇది చాలా భిన్నమైన దృక్కోణం. ఈ ఆధారం నుండి ఒక వాక్యముంది. అది మొత్తం సారాంశాన్ని చెబుతుంది. లక్ష్యం, విముక్తి, వాటిలో లీనమవ్వకండి. దీని అర్థం చాలా లోతైనది. అంటే మన దృష్టి ఎప్పుడూ వాస్తవాన్ని స్పష్టంగా చూసే ప్రక్రియపై ఉండాలి, మధ్యలో కనిపించే ఆకర్షణీయమైన మెరిసే ఫలితాలపై కాదు. ఆ మెరుపులకు ఆగిపోతే అసలు గమ్యాన్ని ఎప్పటికీ చేరలేము. ముగింపుగా చెప్పాలంటే ధ్యానమంటే ఒక సూపర్మ్యాన్గా మారడం కాదు. ఇప్పటికీ మన చుట్టూ, మన లోపల ఉన్న వాస్తవాన్ని ఎలాంటి వక్రీకరణలు లేకుండా ఉన్నది ఉన్నట్లుగా స్పష్టతతో చూడటం. ఇది అదనంగా ఏదీ సాధించడం కాదు, అనవసరమైన పొరలను తొలగించుకోవడం, మనసు అనే అద్దాన్ని శుభ్రపరచడం.
సరిగ్గా. ఈ చర్చ వింటున్నవారికి ఆలోచించడానికి ఒక చివరి ప్రశ్నను వదిలిపెడదాం.
మానసిక శక్తులను సాధించాలనే ఉచ్చును నివారించడం గురించి ఈ ఆధారం చర్చిస్తుంది. కానీ ఇది మన జీవితంలోని ఇతర రంగాలకు కూడా వర్తిస్తుంది. ఇది జ్ఞానం లేదా నైపుణ్యం కోసం మనం చేసే ఏ ప్రయత్నానికైనా ఒక విస్తృతమైన ప్రశ్నను లేవనెత్తుతుంది. మనం ఏదైనా సాధించాలనే కోరిక నిజమైన అంతర్దృష్టి మరియు అవగాహనకు ఎప్పుడూ అడ్డుపడుతుంది. అది ధనం కావచ్చు, కీర్తి కావచ్చు, లేదా ఏదైనా నైపుణ్యం కావచ్చు. మనం ఉపయోగించే ఒక సాధనం అది ఎప్పుడు మనకే ఉచ్చుగా మారుతుంది.